Thank you my dear mega friends. ఎందుకంటే ఏ కార్యక్రమం ఇరవై ఐదేళ్ళయింది మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడిగా నేను బాధ్యతలు చేపట్టి, ఈ రోజు వరకు ఏ కార్యక్రమం చేయాలన్నా రెండు రోజుల్లో పిలిపించినా రెండు గంటల్లో పిలిపించినా కూడా ఈ కార్యక్రమాలు సక్సెస్ అవుతున్నాయని అంటే because of my mega brothers Adoni.
ఈ మెగా డ్యాన్స్ పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆదోని జనసేన ఇన్ఛార్జి మల్లప్ప గారికి మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఆర్గనైజ్ చేసినటువంటి మెగా అభిమాన సంఘం వారికి మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆదోని ప్రజలకు మరియు ఇందులో పాల్గొన్నటువంటి చిన్నారులకు, ఆ మిగతా ఆదోని ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారములు. చిరంజీవి గారు అంటే ఆయన సొంత కాళ్ళ మీద ఒక డ్యాన్స్ లోనైతేనేమి, ఫైట్స్ లోనైతేనేమి, నటనలతోనైతేనేమి చాలా పైకి ఎదిగినటువంటి వ్యక్తి. దీన్ని ప్రతి ఒక్క పిల్లలు పెద్దలు ఆదర్శంగా తీసుకొని మీ మీ జీవితాల్లో పైకి ఎదగాలని నా మనస్ఫూర్తిగా కోరిక. ఇక చిరంజీవి గారు అంటే డ్యాన్స్ అని మాత్రమే మనకు తెలుసు, కానీ ఆయన డ్యాన్స్ లేకుండా పాటల్ని ఎంత మెస్మరైజ్ చేశారో కొన్ని ఉదాహరణలు చెప్తాను. మీరందరూ పసివాడి ప్రాణం అనే సినిమా చూస్తుంటారు. దాంట్లో అందరూ బ్రేక్ డ్యాన్స్ కే మొదటి చిత్రం అని అందరూ అంటారు. కానీ అందులో నచ్చినటువంటి మొట్టమొదటి పాట నాకు అందం శరణం గచ్చామి అని సుమలత పాట. అందులో ఏ డ్యాన్స్ వేయడు, ఏ స్టెప్ ఏ స్టెప్ వేయరు ఆయన. కానీ ఆయన స్వాగ్తో ఆ పాటను ఎంత హిట్ చేశారో నాకు ఇప్పటికీ, నేను అప్పుడు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుతున్నాను, ఇప్పటికీ ఆ పాటను ప్రతిరోజు వింటాను నేను. సో కాబట్టి పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే డాన్సే కాదు, ముఖ కవలికలు, మీ యొక్క ఆ మీ శరీర ఆకృతిని దాన్ని బట్టేసి మీరు డ్యాన్స్ చేయాలని నా అందరికీ నా విన్నపం. మరియు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా జడ్జీలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ కార్యక్రమంలో, ఈ పోటీలలో అందరూ విజేతలే అని మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా విజేతలే. ఎందుకంటే పోటీ పడాలి అనేటటువంటి మనస్తత్వమే విజయానికి మొదటి మొదటి మెట్టు. కాబట్టి ఇందులో గెలవలేదు, ఇందులో ప్రైజ్ రాలేదని అనుకోవద్దండి. మీరు పోటీ పడడమే మీరు గెలిచినట్లుగా అనమాట. ఇక నా ప్రత్యేక అభినందనలు మొట్టమొదటి పా పాటకు చేసినటువంటి ఆరాధ్య, తర్వాత సహస్ర అయితేనేమి, ఆ లేఖ లేక్ష అయితేనేమి, వీరికి మంచి భవిష్యత్తు ఉందని నా నమ్మకం. తర్వాత మౌనిక అయితేనేమి, ఆ దర్శన్ అయితేనేమి, వీరందరూ భవిష్యత్తులో మంచి డాన్సర్లు అవుతారు అని నా కోరిక. ఇక అందరూ గెలిచారని మళ్ళీ మొదటి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఎందుకు చెప్తున్నానంటే ఎవరో ఒకరికి ఫస్ట్ రావాలి కాబట్టి చెప్తున్నాను ఇందులో. సో మొదటి ప్రైజ్ వచ్చేసి సాయి బన్నీ, సాయి ఫన్నీ.
పవన్ కళ్యాణ్ పాటకు డ్యాన్స్ చేశారు ఇద్దరు. ఎక్సలెంట్ గా ఇద్దరి కోఆర్డినేషన్ బాగుంది. ఇద్దరి ఇద్దరి కోఆర్డినేషన్ ఇద్దరి కోఆర్డినేషన్ బాగుంది, ఇద్దరి ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, టైమింగ్ బాగుంది, ప్లస్ డాన్స్ స్టైల్ బాగుంది. కాబట్టి అందరం కలిసి వారిని ఎన్నుకోవడం జరిగినది. మనం ముఖ్య అతిథి గారిని స్టేజీ పైకి రావాలని మల్లప్ప గారిని ఆహ్వానిస్తున్నాను. సార్ దయచేసి స్టేజ్ మీదకి రండి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక రెండవ ప్రైజ్ వచ్చేసి సహస్ర అండ్ లేఖ్య. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇద్దరి కోఆర్డినేషన్ చాలా బాగుందండి, చాలా బాగా డ్యాన్స్ వేశారు. మీరు ఇంకా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక మన అందరినీ ఉర్రూతలూగించినటువంటి చిరంజీవి గారి పాటకు నృత్యం చేసినటువంటి మోక్షిత అండ్ నరేంద్ర. మోక్షిత మా జడ్జిలకు నచ్చినటువంటి నలుగురికి కాంప్లిమెంటరీ మాకు ఇచ్చినటువంటి ఏవైతే చీఫ్ గెస్ట్లకు జడ్జిలకు ఇచ్చినటువంటి మెమెంటోస్ ఏమున్నాయో అవి మాకు ఇష్టపూర్తిగా ఒక నలుగురిని ఎన్నుకున్నాము. మొదటిది ఆరాధ్య, ఎక్కడుందమ్మా పాప? రెండవ కాంప్లిమెంటరీ తన్మయ్, ఎక్సలెంట్ గా డాన్స్ చేసింది పాప, సూపర్. వర్మ సార్ రండి. విష్ ఆల్ the best అమ్మా. ఉన్నాయి మౌనికలో excellent coordination with his brother I think Darshan and Mounika చాలా బాగా చేశారు ఇద్దరు కూడా. దర్శన్ ఖచ్చితంగా చెప్పాలంటే వయసు రీత్యా అతన్ని మేము ఎన్నుకోలేదు, కానీ చిన్నపిల్లలు కాబట్టి శివ అనే అతను చాలా మెస్మరైజ్ చేశాడండి. ఆ ఏ పాట అది? లవకుశ లవకుశ చిత్రంలోని పాటకు డ్యాన్స్ చేసినటువంటి అదే ముందుగా చేసేయండి. కంగ్రాచులేషన్స్ బాబు, చాలా బాగా చేశారు. మెగా అభిమానులకు, మెగా అభిమాన సంఘం వారికి మరియు మల్లప్ప గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
అండ్ వన్స్ అగైన్ అందరూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, and parents కి ప్రతి ఒక్కరికి. అండ్ మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడిగా నేను బాధ్యతలు చేపట్టి ఈ రోజు వరకు ఏ కార్యక్రమం చేయాలన్నా రెండు రోజుల్లో పిలిపించినా రెండు గంటల్లో పిలిపించినా కూడా ఈ కార్యక్రమాలు సక్సెస్ అవుతున్నాయని అంటే because of my mega brothers. Adoni నియోజకవర్గ మెగా అభిమానులు లేకపోతే మల్లప్ప అనేవాడు లేడు. ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఈ రాజకీయాలు చేయగలుగుతున్నా, ఈ సేవ చేయగలుగుతున్నా, ఇలా ఉండగలుగుతున్నా. అందుకే రియల్లీ ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చినటువంటి చిరంజీవి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే చిరంజీవి గారి అడుగు జాడల్లో మేము ఈ రోజు ఓపెన్ గా చెప్తున్నాం, ఫస్ట్ వినోదం కోసం సినిమాకి వెళ్ళాం మేము. ఒకసారి అనిపిస్తుంది చిరంజీవి గారి అభిమాని అయ్యిండకపోయింటే మల్లప్ప అనేవాడు ఈ ప్రజలకు ఎవరికి తెలిసేవాడే కాదు. ఎందుకంటే మేము సేవలో వచ్చేవాళ్ళమే కాదు. మేము సేవలో వచ్చినామంటే దానికి కారణం చిరంజీవి గారే. ఆయన సినిమాలు చూసి ఆయనకి అభిమానులుగా మారితే ఆయన అభిమానులుగా మాత్రమే ఉండొద్దండి, సేవ చేయండి అని అన్నాడు. సేవ చేసినాము. రాజకీయాలు చేయండి అన్నాడు, రాజకీయాలు చేసినాము. సరే ఆయన ఆపేస్తే మళ్ళీ ఈయన ముందోడు వచ్చినాడు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ పోరాటం చేయండి అంటే మళ్ళీ చేస్తున్నాము. కానీ అల్టిమేట్ గా నేను చెప్పేది ఏమంటే, మేము ఈ రోజు ఎవరితో శత్రుత్వం చేయడానికి రాజకీయాలు చేయట్లేదు, కేవలం ఆదోని నియోజకవర్గ ప్రజలు. ఎందుకంటే మమ్మల్ని ఈ రోజు ఏ కార్యక్రమం చేసినా చప్పట్లతో మా పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళు పొగిడి మమ్మల్ని ఇంకా మీరు చేయండి అని అంటున్నటువంటి వాళ్ళ గుండెల్లో మమ్మల్ని నింపుకుంటున్నారు. కాబట్టి ఆదోని నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడం కోసం ఈ రాజకీయాలు చేస్తున్నాం తప్పితే ఎవరితోనో శత్రుత్వమో ఇంకోటో కాదు. ఎందుకంటే వేస్ట్ డిఫరెన్స్ ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో రాజకీయాలు చేస్తారు. కానీ రాజకీయాలు ఫైనల్ గా అల్టిమేట్ గా ప్రజల సంక్షేమం కోసం చేయాలి, ప్రజల్ని సంతోష పెట్టడానికి చేయాలనేటువంటి ఆలోచనతో మేము చేస్తున్నాము. సో ఇన్ని ఇన్ని బాధ్యతలు చెప్తే ఒక్కోసారి మాకే అనిపిస్తుంది, ఒక్కోసారి ఒక అభిమానిగా పనిచేయాలి, ఒక సేవ సంఘ సేవకుడిగా పనిచేయాలి, ఒక రాజకీయ నాయకుడిగా పనిచేయాలి. ఇన్ని బాధ్యతలు అసలు మేము ఎలా నెరవేరుస్తున్నామంటే because there is a power behind us. మా వెనకల ఒక పవర్ అనేది ఉంది కాబట్టి అది అట్లా నడుస్తా ఉంది. సో మాకైతే స్వార్థం లేదు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది ఈ ట్రాప్ లో పడిపోయి మేము మిగతా ఏ ఫ్యామిలీకి టైం కేటాయించడం లేదు, మిగతా మా పర్సనల్ దీని మీద కూడా దృష్టి పెట్టట్లేదు అని అనిపిస్తూ ఉంటది. బట్ ఫైనల్ ఫైనల్ గా మాకు ఇచ్చేటువంటి సంతృప్తి ఏమంటే ప్రజల కోసం, ప్రజల సంతోషం కోసం చిన్నారుల నుంచి మొదలుపెట్టి ముసలి వారి వరకు ప్రతి ఒక్కరిని సంతోష పెట్టాలనే ధ్యేయంతో ముందుకెళ్తున్నాము. అదే ధ్యేయంతోనే కొన్ని వేల మందికి రక్తదానం చేసి ఈ యొక్క ఆదోని నియోజకవర్గంలో ప్రాణాలని కాపాడాము. కొన్ని వందల మందికి కంటి చికిత్స చేపించి కంటి చూపును అందించాము. కొన్ని వందల మంది పేద పిల్లలకు పెళ్లిళ్ళు చేయించాము. అలాగే కొన్ని వందల మంది పేదలకు చదువులు అందించాము. ఇది అది అని కాదు, ప్రజల సంతోషం కోసం మా స్తోమతకు మించి మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నామంటే ఆ పవర్ అనేది మా వెనుకలు ఉంది, ఆ భగవంతుడు అనేవాడు పైన ఉన్నాడు కాబట్టి చేస్తున్నాము. సో నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒకవైపు మమ్మల్ని అభిమానిస్తున్నటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలు, ఒకవైపు మాకేమైనా కర్తవ్యం గుర్తుకొస్తే వెంటనే ఆ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి సపోర్ట్ చేస్తున్నటువంటి మెగా అభిమానులు, జన సైనికులు, వీర మహిళలందరికీ నా ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులు కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ మీ పిల్లలకి ఇటువంటి సపోర్ట్ మీరు ఇస్తూనే ఉండాలి. ఎందుకంటే పిల్లల్లో టాలెంట్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ అనేది కంపల్సరీ ఉంటుంది. దాన్ని వెలికి తీసేంత వరకు వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా మీది ఉండాలి. అలాగే మేము కూడా సొసైటీలో ఈ ఆదోని గడ్డ మీద పుట్టినాం కాబట్టి ఆ రుణం తీర్చుకునే పనిలోనే ఉంటాము. తప్పకుండా ఏ టాలెంటెడ్ పిల్లోడు ఉన్నా కూడా, పాప ఉన్నా కూడా వాళ్ళని ప్రోత్సహించే పరిస్థితిలో మేము ఉంటామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అండ్ జడ్జెస్ మన వెంకటేష్ అన్న, అలాగే పేర్లు పేర్లు కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ఇక్కడ విచ్చేసినటువంటి, ఎందుకంటే ఇది టోటల్లీ ప్రోగ్రామ్ వచ్చేసి రాష్ట్ర చిరంజీవి యువత తరపున డిజైన్ అయినటువంటి ప్రోగ్రామ్ ఇది. సో అందుకే మీకు కూడా రిజిస్ట్రేషన్స్ క్యూఆర్ కోడ్ త్రూనే జరిగింది, మీకు అందరికి తెలిసి ఉంటుంది. సో అందుకే ఈ ఈ యొక్క కార్యక్రమానికి న్యాయ న్యాయ నిర్ణేతలుగా లైక్ వివిధ శాఖల్లో ఉండేవాళ్ళు, సోషల్ సర్వీస్, లైక్ మీడియాలో ఉండేవాళ్ళని, ఇటువంటి వాళ్ళని, అలాగే ఒక అడ్వకేట్ని, అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక వీరమహిళని, ఈ రకంగా చెప్పారు. మాకు ఒక ఒక ప్రొసీజర్, ఒక ఫార్మాట్ ఇచ్చారు. ఆ రకంగా మేము ఈ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి న్యాయ నిర్ణేతగా ఉన్నటువంటి ఆ, రాజ్ న్యూస్ లో ఉన్నటువంటి జిల్లా రిపోర్టర్ కె పురుషోత్తమన్న గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సోషల్ సర్వీస్ అంటే మాకు ఎన్నో సార్లు, కొన్ని వందల సార్లు బ్లడ్ డొనేషన్ చేసి చాలా మందికి ఈరోజు క్రీడల్లో ఆసక్తి ఉన్న వాళ్ళ మహిళలకు కూడా క్రికెట్ లో మీరు చూసి వినింటారు అంజలి శర్వాణి, ఆ పాపకు ఫ్రమ్ డే వన్ నుంచి కోచింగ్ ఇచ్చి ఈ రోజు ఆ పాపను నేషనల్ లెవెల్ కి ప్రమోట్ చేసినటువంటి ఏకైక కోచ్ మన వెంకటేశ్వర గారు, పులికొండ వెంకటేశ్వర గారు జడ్జిగా ఉన్నారు. ఆయన కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అడ్వకేట్ ఎస్వి మల్లికార్జున సార్ గారికి, అలాగే ఆ, నేను ఇంతకు ముందే చెప్పాను డాన్స్ మాస్టర్ ఆ, రఘు, ఎందుకంటే నాకు చాలా సుపరిచితుడు, చాలా ఏళ్ళ నుంచి తెలిసినటువంటి వ్యక్తి. అలాగే డాక్టర్ కృష్ణమూర్తి గారు, అలాగే మన జనసేన పార్టీ వీరమహిళ అనేటువంటి రాజేశ్వరమ్మ గారు. ఎందుకంటే మీకు తెలిసి ఉంటుంది రాజేశ్వరం ఇక్కడ నుంచి సైకిల్ వేసుకొని పోయి ఒక సాహసపూరితమైనటువంటి ఒక అడ్వెంచర్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని రప్పించి కలిసి వచ్చింది అనమాట. సో అందుకే ఈమె కూడా ఈరోజు న్యాయ నిర్ణేతగా ఉన్నారు. అండ్ పార్టీలో కూడా చాలా క్రియాశీలకంగా పనిచేసినటువంటి వీర మహిళ ఈమె. సో వీళ్ళందరి జడ్జెస్ కి మా మెగా ఫ్యాన్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ కాంపిటీషన్ లో ఈ సెలక్షన్ ప్రాసెస్ లో జడ్జి నిర్ణయించిందే ఫైనల్ గా ఉంటుంది. So don't get disappointed. And మీకు మళ్ళీ మళ్ళీ అవకాశాలు కూడా కల్పిస్తాము. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజుగానే ఆదోని నుంచి ఒక ఇరవై మంది డ్యాన్స్ గ్రూపులకి ఛాన్స్ ఇస్తామని అంటే మొత్తం అందరిని పంపించాలనే ఉంది, అంత టాలెంట్ ఉంది యాక్చువల్ గా. బట్ ఏమంటే ఇక్కడ నుంచి ఎంతమందిని వాళ్ళు తీసుకుంటారో యాక్సెప్ట్ చేస్తారో తెలీదు. సో మేము ఇక్కడ సెలెక్ట్ చేసినటువంటి పేర్లను హైదరాబాద్ రాష్ట్ర చిరంజీవి వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాము. Then the other level అంటే next level of the competition ఎప్పుడు ఉంటుందో అన్ని విషయాలు తెలియజేస్తున్నాం తెలియజేస్తాము. అలాగే సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్ కూడా ఇప్పుడేనా ఇప్పుడే అనౌన్స్ చేస్తాం, ఇప్పుడే అనౌన్స్ చేస్తాం. All the best to all the participants. Thank you, thank you very much. Chiranjeevi గారి జన్మదిన జన్మదిన వేడుకల్లో భాగంగా జరిగినటువంటి ఈరోజు మెగా డాన్స్ గేమ్ కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి చిన్నారులకు మరియు మన యంగ్ అండ్ డైనమిక్ డాన్సర్లకు మరియు వారికి ట్రైనింగ్ ఇచ్చినటువంటి డాన్స్ మాస్టర్స్కు మరియు ఈ యొక్క కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నటువంటి ఆరు మంది న్యాయ నిర్ణేతలకు, ముఖ్యంగా ఆ చిన్నారులకి ఈరోజు మార్నింగ్ నుంచి డ్యాన్స్ కాంపిటీషన్ స్టార్ట్ అయితే మధ్యాహ్నం ఆకలి అనేది కూడా మర్చిపోయి ఇప్పటిదాకా వారికి ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులకు, ముఖ్యంగా ఈ మీడియా మిత్రులకు, అలాగే నా తోటి మెగా పవర్ స్టార్ అభిమానులకు, జన సైనికులకు, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఆదోని నియోజకవర్గం తరపున మాకు ఆరాధ్య దైవం, మమ్మల్ని అందరినీ కేవలం నటన పరంగా ఆకర్షించినటువంటి వ్యక్తే కాదు, మమ్మల్ని అందరినీ సేవా మార్గంలో నడిపినటువంటి మహనీయుడు మెగాస్టార్ పద్మవిభూషణ్ డాక్టర్ చిరంజీవి గారికి హృదయపూర్వక ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మీకు అందరికీ ఈ స్టేజ్ని చాలా పెద్దగా నిర్వహించాలనుకున్నాను. యాక్చువల్గా నాకు ఫస్ట్ టైము స్వామినాయుడు గారు రాష్ట్ర చిరంజీవి కార్యదర్శి, అలాగే బ్లడ్ బ్యాంక్ ఆర్గనైజర్ అయినటువంటి స్వామినాయుడు గారు రమణ గారిని పిలిచి, మా మెగా బ్రదర్ రమణ గారిని పిలిచి ఈ రకంగా కార్యక్రమం చేయాలి అని అన్నప్పుడు, రమణ నన్ను అప్రోచ్ అయినప్పుడు దీన్ని ఎలా చేస్తే బాగుంటుందని ఒకసారి ఆలోచించాం. కానీ మాకేమంటే మాకు చిరంజీవి అభిమానులకు కేవలం సినిమా మాత్రమే కాదు, మాకు మా నాయకులు మా హీరోలు ఇచ్చినటువంటి బాధ్యతలు నిరంతరం రెండు మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక సేవ ఏదో ఒక కార్యక్రమం చేసే పరిస్థితిలో ఉన్నాం. సో కాస్త అది కాక ఆగస్టు సెప్టెంబర్ అనేసరికి మాకు ఒక పండుగ లాంటిది. ఎందుకంటే ఆగస్టు ఇరవై రెండవ తేదీ చిరంజీవి గారి జన్మదినం వస్తే సెప్టెంబర్ రెండవ తేదీకే కరెక్ట్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం వస్తుంది. అలాగే ఈ వినాయక చవితి ఉత్సవాలు, అలాగే పర్సనల్ గా మా యొక్క కార్యక్రమాలు, సినిమా రిలీజ్లు ఏమైనా ఉన్నాయంటే వాటికి ఆర్థిక పరిస్థితుల్ని సరిగ్గా వాటిని సమీకరించి కొన్ని కార్యక్రమాలు రూపొందిస్తూ రూపొందించాలని నిర్ణయించాము. అందుకే ఈ first level of the competition అంటే ఈ కాంపిటీషన్ లో సెలెక్ట్ అయిన వాళ్ళని మరీ హయ్యర్ లెవెల్ కి ఇంకొక కాంపిటీషన్ ఉంటుంది, ఫైనల్ కాంపిటీషన్, అక్కడికి తీసుకొని వెళ్తాం తప్పకుండా. ఆ తీసుకొని వెళ్ళేటువంటి బాధ్యతలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మా మెగా ఫ్యాన్సే తీసుకుంటారు. తప్పకుండా ఈ యొక్క కాంపిటీషన్ లో ఎక్సలెంట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, నిజమంటే నాకు ఒక్కొక్కసారి నేను నేను వాస్తవంగా చెప్తున్నాను, ఎన్నోసార్లు కూడా ఈ సందర్భంలో అనొచ్చు అనకూడదో తెలియదు, కానీ నాకు దేవుడు అనేవాడు కొంచెం ఆర్థికంగా కొంచెం డెవలప్ చేస్తే ఒక సినిమా మీకోసమే తీయాలనిపిస్తుంది. అంటే అటువంటి అప్రోచ్ నాది. ఏదైనా చేద్దాము, ఇంత కష్టపడుతున్నారు తల్లిదండ్రులు, ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు, వీళ్ళని ఈ టాలెంట్ ని ఇంప్రూవ్ చేయడానికి వాళ్ళ డాన్స్ మాస్టర్స్ ఎంత తపన పడి ఉంటారు. ఇదంతా ఒక ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే మేము ఇప్పుడు స్టెప్లు వేద్దామని పోతే అంత ఈజీ కాదు. అది చూసే వాళ్ళకి ఈజీ ఉంటది, చేసే వాళ్ళకి అది ఎంత టిపికల్ గా ఉంటుందో మాకు తెలుసు. సో అందుకే నేను నిజంగా హైలీ టాలెంటెడ్ యంగ్ అండ్ డైనమిక్ డాన్సర్స్ ఉన్నారు. అలాగే చిల్డ్రన్ కూడా, కిడ్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా డాన్స్ చేస్తున్నారు. And our support will be with you. అంటే వీలైనంత అవకాశం ఎక్కడ దొరికినా కూడా మేము మిమ్మల్ని ఎంకరేజ్ చేసి మీ యొక్క టాలెంట్ ఎంకరేజ్ చేసే పరిస్థితుల్లోనే ఉంటాము. ఎందుకంటే ఎన్నో మీటింగ్లో ఇటువంటివి నేను ఎన్నో స్పీచ్లు ఈ రకంగానే ఇచ్చినాను. కానీ వాస్తవం చెప్పాలంటే నాకు అవకాశం రావట్లేదు. ఎన్నో ప్రయత్నాలు కూడా చేశాం గతంలో. ఆ పాప ఎవరు, మన చక్రి వాళ్ళు ఫస్ట్ అయినప్పుడు వచ్చిండే కదా, ఆ పాప పేరు పాపులర్ యాక్చువల్ గా చాలా స్టేజ్లు పంచుకునింది. ఆ పాపను కూడా ఈవెన్ ప్రొడ్యూసర్ వరకు కూడా తీసుకొని వెళ్ళి ఇంట్రొడ్యూస్ చేసి ఆ టాలెంట్ ని పర్ఫామ్ చేయడం జరిగింది. బట్ సినిమా ఇండస్ట్రీలో కొన్నిసార్లు అవకాశాలు రావాలంటే చాలా టిపికల్ గా ఉంటాయి, అది అందరికీ తెలుసు. బట్ మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. ఎంతో మంది ఇప్పుడు అలాగే చాలా సార్లు కూడా టీజీ విశ్వప్రసాద్ గారు ఆదోని నుంచి మెగా ప్రొడ్యూసర్, ఇప్పుడు one of the top five producers లో ఆయన ఒకడు. నిజంగా ఆయన చూస్తే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఆదోనిలో షూటింగ్లు చేయడమే కాదు, ఆదోనిలో వెలిసినటువంటి రణమండల టైటిల్ మీద, రణమండల ఆంజనేయ స్వామి మీద ఒక భారీ చిత్రాన్ని కూడా నిర్మిస్తున్నారు ఆయన. సో ఇది ఆయనకు పుట్టిన ఈ యొక్క ఊరు మీద ఉన్నటువంటి ప్రేమ. సో అక్కడికి ఎక్కడైనా అవకాశం వస్తే అన్న దాంట్లో కూడా ఏదైనా మా ఆదోని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎక్కడో ఒక దగ్గర మన ఆదోని టాలెంటెడ్ యాక్టర్స్ కావచ్చు, అదర్వైజ్ ఇంకా టెక్నీషియన్స్ కావచ్చు, డాన్సర్స్ కావచ్చు, వాళ్ళకి అవకాశం ఇప్పించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటా. అండ్ అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఇప్పుడు చిరంజీవి గారి జన్మదినం కూడా మేము వారోత్సవాలు జరుపుతున్నాము. అందులో భాగంగా social service activities like plantation కావచ్చు, అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం కావచ్చు, అలాగే వెంటనే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా చాలా గ్రాండ్గా జరపాలనుకుంటున్నాము. సో నేను ఇక్కడ ఉన్నటువంటి డాన్సర్స్కి number of times I shared my opinion. ఎందుకంటే మనకు రఘుతో కానీ, మాస్టర్ రఘుతో కానీ, మాస్టర్ నరేష్తో కానీ, అలాగే వాళ్ళ కింద శిష్యరికం చేసినటువంటి చక్రి కావచ్చు, వీరేష్ కావచ్చు, అసలు నేను ఇప్పుడు ఇప్పుడు నుంచి కాదు, ఈ ఈగల్ డ్యాన్స్ అకాడమీ అనేది మొదట్లో మాకు చిరంజీవి ఫ్యాన్స్ లో ఒక ఆయన ఉండేవాడు, కొండారెడ్డి సార్, కొండ ఎక్స్ కౌన్సిలర్ కొండారెడ్డి కొడుకు మురళి అని ఉండేవాడు. ఆయన వీళ్ళందరికీ మాస్టర్. సో ఆ రకంగా ఆయన ఉన్నప్పటి నుంచి మా ఫంక్షన్ కు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు వీళ్ళు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు మాస్టర్లు అయ్యి చాలా మంది డాన్సర్స్ తయారు చేస్తున్నారు. సో రఘు కానీ, అంటే చక్రికి, అంటే నరేష్ కూడా రాలేదు, ఎందుకంటే ఎప్పుడు తలుచుకుంటుంటా, ఎప్పుడైనా ఏం బాగున్నాడా అని అడుగుతుంటా. మాస్టర్స్ కూడా నా తరపున నిజంటే హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను వాళ్ళని. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రొఫెషన్ అనేది కేవలము మెంటల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అంతే. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు చూస్తున్నాం, ఏదైనా సంపాదించాలంటే ఇంకెందుకు లేపా, నెలకు ఒక పదివేలు ఐదు వేలు సంపాదిస్తే ఇక్కడ ఆదంలో సరిపోవట్లేదు, ఎక్కడైనా వేరే ఉద్యోగాలు చూసుకుందామని ఉన్నారు. కానీ వాళ్ళకి ఇది కడుపు నింపకపోయినా వాళ్ళు ఎంతో మంది వృద్ధిలోకి వచ్చేటట్లు వాళ్ళు ఈ రోజు మాస్టర్స్ ప్రయత్నించి మీకు అందరికీ ఈ యొక్క డ్యాన్స్ నేర్పిస్తున్నారు కాబట్టి హృదయపూర్వకంగా వాళ్ళని అభినందిస్తున్నాను. దానికి దానికి example, one of the best example ఏమంటే, నేను ఇప్పటికీ చూస్తున్నా డి ప్రోగ్రామ్ లో పాల్గొన్నటువంటి షేర్ చేసుకున్నటువంటి చక్రి నంబర్ ఆఫ్ టైమ్స్ అసలు ఆయన అక్కడ ఫ్యామిలీ షేర్ చేసుకున్నటువంటి ఆ మెమొరబుల్ మూమెంట్స్ ఎప్పుడన్నా నేను వీడియో చూస్తే కూడా నా కళ్ళల్లో కూడా ఆనంద బాష్పాలు వస్తాయి. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి టాలెంటెడ్ గైస్ చాలా మంది ఉన్నారు. సో మా ప్రోత్సాహం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికీ ఉంటుంది. సో అలాగే మీరు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఎదగాలనే కోరుకుంటాము. అలాగే మీకు కూడా మేము కోరుకునేది ఒకటే, చిరంజీవి గారి మీద ప్రేమ, చిరంజీవి గారి కుటుంబం మీద ప్రేమ ఎల్లప్పుడూ ఉండాలని. ఎందుకంటే అందరు అభిమానులు, అభిమానాల్లో మార్గాలు వేరే ఉండొచ్చు, కానీ సేవే పరమావధిగా అందరు అభిమానులు ముందుకెళ్తున్నారు కాబట్టి మనమంతా ఫ్రెండ్స్ గా ఉన్నాం కాబట్టి, అండ్ ఆ దట్టు ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి, and happy friendship day day to all the fans and to all the political party leaders and activist అందరికీ జనసేన పార్టీ తరఫున, మెగా అభిమానుల తరఫున హ్యాపీ ఫ్రెండ్షిప్ డే తెలియజేస్తున్నాను. అండ్ నేను ఇప్పుడు ఎలాగో మాస్టర్స్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను నేను, ఎందుకంటే ఎన్నో స్టేజ్ల్ని నేను ఒక ఆడియన్గా, ఒక స్పెక్టేటర్గా నేను చూసినటువంటి వ్యక్తిని నేను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, డ్యాన్స్ స్టేజ్లు ఇచ్చినటువంటి కిక్ ఎలా ఉంటుందంటే ఇంకా సాలపా ఈ రాజకీయాలు వద్దు, ఇంకా వేరే పనులు వద్దు, ఎంటర్టైన్మెంట్ కి వీళ్ళతో పాటు గడిపడిద్దామనేంత అనిపిస్తుంది మనసుకి. ఏమంటే బాధ్యతలు ఒకవైపు, ఒకవైపు ప్రజాసేవలో ఉన్నాము, ఒకవైపు రాజకీయాల్లో ఉన్నాము కాబట్టి చాలా తక్కువ సమయం దీనికి కేటాయిస్తూ కేటాయించడం జరుగుతూ ఉంది. అండ్ ఫైనల్లీ నేను వీళ్ళంతా ఒకటే, ఇప్పుడు రేపు ఎట్లా వినాయక చవితి మెగా ఫెస్టివల్ వస్తా ఉంది, ఇంకెక్కడ పోయినా ఎవరు కనపడతారంటే Raghu, Chakri and Eagle Dance Institute, అలాగే వీరేష్, అందరినీ ఆదోని నియోజకవర్గ ప్రజల్ని భక్తులందరినీ అలరించేది ఏదైనా యాక్టివిటీ ఉందంటే ప్రతి వినాయకుని ముందు జరిగేటువంటి డ్యాన్స్ యాక్టివిటీనే అది. నిజంగా నాకు ఎక్కడికి అన్ని దగ్గర పోవాలనిపిస్తుంది. సో అందుకే నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది నాకు సాటిస్ఫాక్షన్ ఇయ్యదు, ఎందుకంటే ఇట్లా మీరు ఇరుకిరుకైన స్టేజ్ల మీద మీరు చేస్తా ఉంటే నాకు ఒక రకంగా స్పెక్టేటర్ గా నాకు ఏదో మీరు చేసేటువంటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ బాగుంటది, కానీ నాకు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ మీల్స్ చేసిన సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. అందుకే నేను మీకు ఒక్కటే తెలియజేస్తున్నాను, జస్ట్ ఓన్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్. మీరు ప్లాన్ చేయండి, నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఎందుకంటే ప్లానింగ్ మీది, సపోర్ట్ నాది, ఎగ్జిక్యూషన్ ప్లానింగ్ మీది, సపోర్ట్ నాది. ఆదోని ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున, all political parties association, irrespective of politics, irrespective of religion, irrespective of fans, ఒక పెద్ద మెగా డాన్స్ కి కాంపిటీషన్ ని కండక్ట్ చేయండి. And one thing I'm telling you, నేను మీకు first prize winner fifty one thousand rupees నేను ఇస్తా, second prize winner twenty five thousand ఇస్తా, and third prize winner ten thousand rupees. మూడు ప్రైజులు నేనే అనౌన్స్ చేస్తా. ఎందుకు ఇది, why I'm saying this, ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు కాంపిటీషన్ లో పాల్గొంటే కొన్ని వేల మంది ఈ చిన్నారులు డ్యాన్స్ చూసి ఎంత ఎంజాయ్ చేస్తారనేది నాకు అది బాగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి చెప్తున్నాను. సో మీరు ప్లాన్ చేయండి, దానికి కావాల్సినటువంటి అతి పెద్ద స్టేజ్ ఏర్పాటు చేద్దాము. అండ్ ఒక కన్నుల విందుగా ఒక పెద్ద ప్రోగ్రామ్ చేద్దాం. చాలా సంవత్సరాల క్రితం కూడా చెప్పినాను నేను ఈ మాట. సో చాలా గ్రాండ్ గా చేద్దాం, లైక్ మనము తలపించేలాగా. ఇంకా ఏదో మనకు విజయవాడలో, హైదరాబాద్ లో ఏ రకంగా ప్రోగ్రామ్ జరుగుతాయో దాన్ని తల దన్నేలాగా ఇక్కడ చేద్దాం. సో దాన్ని మీరు అందరూ ప్లాన్ చేయండి, ఫుల్ సపోర్ట్ నాకు ఉంటుందని తెలియజేసుకుంటూ, and wish you all the best to all the participants. And ఇక్కడ వచ్చేసినటువంటి.